కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ దవాఖానలకే ఖర్చు అవుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు రాకుండా ఉండాలంటే కొద్దిగా ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. మరి అన్నం పైన, కూరల పైన మూతలు పెట్టుకొని జర ఇంటి చుట్టుముట్టు అల్లం వయ్యారు బాగా లేకుండా కొంచెం శుభ్రంగా చేసుకొని మన పిల్లల కోసం, మన ఆరోగ్యం కోసం ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే
నీటినంత మనం మలినంగా చేస్తుంటే
అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగే.
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగే, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగే.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది, అందుకొరక మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం చెడిపోక హాయిగుండు బ్రతుకంతా.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు.
కాబట్టి.